మిడిల్ క్లాస్ ఆలోచనలు ఎట్లుంటాయి, ఫస్ట్ ఏం తెచ్చుకోవాలన్నా సరే ఫస్ట్ బడ్జెట్ గురించి ఆలోచిస్తాము. అంత ప్రైజా ఇంత ప్రైజా, సరేలే వద్దులే నెక్స్ట్ టైం తెచ్చుకుందాం నెక్స్ట్ టైం తెచ్చుకుందాం అని మా లైఫే సగం గడిపేశాము. ఇప్పటికి 11 ఇయర్స్ అవుతుంది మా పెళ్ళి అయ్యి. ఒక్క అంటే ఒక్క ఫోటో కూడా లేదు మా ఇంట్లో మా ఇద్దరిది. ఒకటి మొన్న మ్యారేజ్ డేకి మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక 2-3 టైమ్స్ నేను మా హస్బెండ్తో చెప్పా, ఆ ఫోటో ఫ్రేమ్ ఎంత బాగుంది కదా మన ఇంట్లో అని చెప్పేసి. ఇంకా ఈయన ఏం చేసిండు, అబ్బా నాకు నచ్చింది కదా అని చెప్పి ఈయన కూడా 1 మంత్ ముందు ఆర్డర్ పెట్టిండంట. ఇది ఆయన suprise కాస్త రివీల్ అయిపోయింది. అసలు ఏం జరిగిందంటే 1 మంత్ అవుతుందంట అది ఆర్డర్ ఇచ్చి. కరెక్ట్ ఆయన నేను ఇంట్లో ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇచ్చిండు. అయ్యయ్యో నా suprise కాస్త రివీల్ అయిపోయింది అని చాలా ఫీల్ అయ్యిండు పాపం. సరేలే ఇంకా ఓపెన్ చేయి ఎలా వచ్చిందో చూద్దామంటే ఇక ఓపెన్ అయితే చేస్తుండే. చాలా అంటే చాలా బాగుంది. మా పెళ్ళై 11 ఇయర్స్ ఫస్ట్ టైం అనుకుంటాం మా ఇద్దరిది ఇలా ఫోటో ఉండడం. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.